అందరికీ నమస్కారం అండి. Welcome back to Satya's kitchen ఛానల్కి స్వాగతం అండి. నేను మీ రమానండి. ఈరోజు వచ్చేసి మన రెసిపీ అండి ఆలు మేతి మసాలా కర్రీ అండి. ఈ కర్రీకి ఏంటంటే చాలా చాలా బాగుంటుందండి. రోటీ అయినా, రైస్ అయినా, చపాతీ అయినా, దేనితోటైనా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అందరికీ నచ్చుతుందండి, ఎవరికీ నచ్చుకుంటూ ఉండదు. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి చెయ్యండి మీరు కూడా. ఇంకా నేను చేసి చూపిస్తున్నానండి. దానికి మెంతాకులు అండి, ఎందుకంటే మెంతికూర 2 కట్టలు అండి. ఇది అంటే ఒక 100 గ్రామ్స్ ఉంటుంది తీసుకున్నాను. కడిగేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక సైడ్ పెట్టుకోవాలి అనమాట. అంటే ఒక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అండి ఆలు ఇవి ఏంటంటే పైన తోలు తీసేసి నెక్స్ట్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు నచ్చితే ఇంకా చిన్నగా కట్ చేసుకోండి, లేదంటే కొద్దిగా పెద్ద సైజ్ అయినా కట్ చేసుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. అయితే ఇప్పుడు మనం ఇవన్నీ ప్రిపేర్ చేసేలాగా ఈ ముక్కలు ఏంటంటే బ్లాక్గా నల్లగా వచ్చేస్తాయి కదా కండ్రెక్కినట్టు, అందుకని మనం ముందు వాటర్లో వేసుకుందామండి ముక్కల్ని, ఆ పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఇదిగోండి కళాయి వేసి నేను ఒక స్పూన్ ఆయిల్ వేసాను అనమాట. మీకు నచ్చితే కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకోండి, బాగుంటుంది. ఇంకాను నేను ఆయిల్ తగ్గించి వేసాను. అలాగే నెక్స్ట్ జీలకర్ర ఒక పావు స్పూను, ఒక బిర్యానీ ఆకు 2, ఒక చిన్న చెక్క, 3 లవంగాలు, 2 ఇలాచీ అనమాట. ఈ విధంగా వేసి వేగనివ్వండి. వేగిన తర్వాత మనం ఆనియన్ కట్ చేసాం కదా, ఒక ఆనియన్ 2 పచ్చిమిర్చి వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వేసాక రెండు వేగిన తర్వాత ఉల్లిపాయ అంత టమాటా మిక్సీ వేసుకొని ఆ జ్యూస్ కూడా వేసి వేగనివ్వండి కొద్దిగా. ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న బంగాళదుంప ఉంది కదా, పొటాటా అవి వేసేయండి. ఇలాగా వేసేసి వేగనివ్వాలి. ఇలాగ మూత పెట్టి మళ్ళీ మూత వేగనివ్వండి. మూత పెట్టి కొంచెం వేగనిచ్చాక మళ్ళీ మూత పెట్టి మళ్ళీ వేగనివ్వండి. ఏంటంటే మనకి ఇక్కడ ఆయిల్లోనే మగ్గాలి ముక్కలన్నీ. ఇలాగ మగ్గాలి బాగానమాట. మీకు ఏదైనా ఇది మాడినట్టు అనిపిస్తే కిందన కళాయికి అంటుకున్నట్టు ఉంటే కొంచెం వాటర్ వేయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా కలిపి ఇలా ముక్క ఉడకనివ్వండి. బాగాను సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇందులోనే సాఫ్ట్గా రావాలి. ఈ విధంగా ఇలాగ వేగనివ్వండి. ఇంకా మీకు నచ్చితే ఇంకా ఇంకా గుజ్జుగా ఉండాలి అనుకుంటండి ఒక పొటాటాని తీసుకోనండి. చిన్న చిన్న అదే మనం క్యారెట్ తురుము తురుముతాం కదండి, అలాగా తురుములాగా వేసుకున్నా ఇంకా బాగుంటుందండి. ఆ తురుము కూడా వేసుకోండి కావాలితే, ఎందుకంటే ఇంకా మనకి శనగపిండి వేస్తే కర్రీ ఎలా వస్తుందో అలాగ వస్తుంది అనమాట. అలాగ వేసుకుంటే. అయితే ఇక్కడ నేను రైస్లో ఒక వంట వండుతున్నానండి. రైస్ కాబట్టి నేను అది వేయలేదు. చపాతీకి, రోటీకి, పూరీకి అయితే మాత్రం అలా వేసుకుంటే బాగుంటుంది, గుజ్జుగా ఉంటుంది కదా, గుజ్జు గుజ్జుగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. అలా చేసుకుంటే అందరికీ చాలా బాగా నచ్చుతుందండి కర్రీ మాత్రం. ఈ విధంగా చేయండి.
ఇదిగోండి, ఇప్పుడు మనం మెంతాకు ఉంది కదా, అది కూడా వేసేయాలి. వేసేసి కొద్దిగా వేగనివ్వాలి రెండు కలిసి. ఇప్పుడు నెక్స్ట్ ఒక పావు స్పూన్ పసుపు. పసుపు వేసాక ధనియాల పొడి ఒక అర స్పూన్ అనమాట. గరం మసాలా ఒక పావు స్పూను. నెక్స్ట్ కారం ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను. ఇక్కడ మా దగ్గర నేను వేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే, మీరు స్పైసీగా తినాలనుకుంటే ఇంకా కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇంకా రెడ్గా కలర్గా కనబడాలనుకుంటే కనుకండి పొడి కారం వేసుకోండి, రెడ్ చిల్లీ పౌడరు. ఇక్కడ నేను మసాలా కారం వేసాను అనమాట, అందుకే ఎల్లోలా కనబడుతుంది. ఈ విధంగా బాగా వేగాలి. వేగిన ఉండి ఒక కప్పు పాలు అనమాట, మిల్క్. ఇలాగ మిల్క్ వేసి కొద్దిగా వేగనివ్వండి. వేగిన తర్వాత మనం ఏ కప్పుతో మిల్క్ వేసామో అదే కప్పుతో కప్పు వాటర్ వేయండి. వాటర్ వేసాక ఇవన్నీ కొద్దిగా దగ్గర ఇలా మగ్గనివ్వాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా వస్తుందండి, మగ్గుతనమాట. ఇలా రావాలి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. ఈ కూరలు కూడా మాకు కామెంట్ పెట్టండి. Thank you for watch అండి.